హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. సండే స్పెషల్ అనమాట. ఈరోజు సండే స్పెషల్ పీతల కర్రీని చూపించబోతున్నాను అనమాట. ముందుగా పీతల్ని సాల్ట్, నిమ్మరసం వేసుకుని నీట్గా ఈ విధంగా కడిగేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపించేస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, ఇలా హాఫ్కి కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇలాగ సాల్ట్, నిమ్మరసం వేసుకుని నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్స్ బాగా పేస్ట్లా కాకుండా కచ్చాబద్దగా పేస్ట్ చేసుకుందాం. ఆ తర్వాత ఇందులో ఆనియన్స్ క్యూబ్స్లా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం హోల్ గ్రెయిన్ మసాలా, లవంగి మొగ్గలు, ఇలాచి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా, జీలకర్ర. సో ఇలా మరి పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాబద్దగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకున్నాను, చింతపండు రసం కోసం. సో ఎప్పుడు అమ్మ, అమ్మమ్మ, అత్తయ్య గారి స్టైల్ ఫాలో అవుతుంటాను మెయిన్గా నాన్ వెజ్ కర్రీస్లో. కానీ ఇప్పుడైతే యూట్యూబ్లో పీతల కర్రీలో చింతపండు రసం యాడ్ చేయడం చూశాను. అఫ్కోర్స్ చాలామంది యాడ్ చేస్తారేమో, కానీ మేమైతే ఎప్పుడు చింతపండు రసం యాడ్ చేయలేదు. మామూలుగా ఇగురు టైప్లోనే చేస్తాం అన్నమాట, చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే చింతపండు రసం యాడ్ చేసి టేస్ట్ చూద్దాం అట్లా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. అందుకని ఈరోజు కర్రీలో చింతపండు అయితే నానబెట్టాను, చింతపండు రసం వేద్దామని. చూద్దాం ఎలా ఉంటుందో. Let's start the process.
So ఈ విధంగా గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో సాధారణంగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. సో నేను కేజీ పీతలకి ఒక six or seven tablespoons oil అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో మెంతులు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా కచ్చాబద్దగా మసాలాలు వేసుకొని ఆ ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకుని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా మూత పెట్టేసుకుని ఆనియన్ మగ్గిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. పసుపు, అలాగే ఉప్పు, కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో మ్యాక్సిమం నేను కల్లుప్పు యాడ్ చేస్తాను. సో ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రాస్మెల్ పోయేంత వరకు ఆనియన్ మగ్గేలాగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత కర్రీకి సరిపడగా కారం. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో కాస్తంత ఎక్కువే పడుతుంది కదా, సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి.
ఇప్పుడైతే పీతల్ని కూడా వేసేసుకున్నాను. స్పైసెస్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న పీతల్ని ఒకసారి వేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనివ్వండి. ఇప్పుడు పక్కన నేను ధనియాల్ని అలాగే జీలకర్రని రోస్ట్ చేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా రోస్ట్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇక్కడ పీతలు ఇంకా మగ్గుతున్నాయి కదా, ఇక్కడ చింతపండు పులుసు రెడీ చేసుకుందాము. ఇప్పుడైతే పీతలు చక్కగా మగ్గిపోయాయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసేసుకుందాము. చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడగా మనం వాటర్ పోసుకోవాలండి. లేదు అంటే కనుక చింతపండు పులుసునే కాస్తంత పలుచగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. చింతపండు పులుసుని వాటర్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుని ఈ విధంగా చక్కగా ఉడకనివ్వాలి. సో పీతల కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్న ధనియాలు, రోస్టెడ్ ధనియాలు, జీలకర్ర పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరని ఈ విధంగా వేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని మరి కాస్త సేపు దగ్గర పడనివ్వాలి. సో ఫ్రెండ్స్, పీతల కర్రీ కరెక్ట్గా దగ్గర పడిపోయిందండి, రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు మూత పెట్టేసుకుని వదిలేయాలి. మనం కర్రీ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వేసుకుంటే టేస్ట్ అంతగా తెలియదండి. కాసేపు స్టేబుల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కాసంత కొత్తిమీర వేసేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి అయితే ఉంచేసాను. కాసేపు ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు టేస్టింగ్ టైం అన్నమాట. వేడివేడిగా అన్నంలోకి గుమగుమలాడే పీతల కర్రీ వేసుకొని ఒకసారి ట్రై చేసి చూపించేస్తాను, చూసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి.
సో ఇప్పుడు టేస్టింగ్ టైము ఎలా ఉందో చూసి
ఇంకెందుకు ఆలస్యం, మరి టేస్ట్ చేసేద్దామా?
గ్రేవీ అయితే అదిరిపోయిందండి. ట్రై చేయొచ్చు ఇలా కూడా. ఓన్లీ ఇగురే కాకుండా ఇలా చింతపండు పులుసు వేసుకుని కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే టేస్ట్ కాకుండా ఇలా ట్రై చేస్తూ ఉంటేనే బెటర్ కదా. అదిరిపోయింది.
కర్రీ అయితే అదిరిపోయిందండి టేస్ట్ అయితే. ఇగురుతో పాటు అప్పుడప్పుడు ఇలా పులుసు కూడా ట్రై చేయొచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలా కెమెరా ముందు మొత్తం పీతనైతే తినలేను. సో అది నిజంగా రియల్లీ చాలా ఛాలెంజింగే. <laughs> సో నేనైతే ప్రశాంతంగా తినేస్తాను. మీకైతే రివ్యూ ఇచ్చేసాను కదా, చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.